రాష్ట్రంపై బాణుడు ఉగ్రరూపాన్ని ప్రదర్శిస్తున్నాడు. బాణుడి బగబగలకు జనం అల్లాడిపోతున్నారు. రాష్ట్రంలో దాదాపు గరిష్ట ఉష్ణోగ్రతలు 40 డిగ్రీల మేర నమోదవుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదయ్యే అవకాశం ఉందనే అంశాలను వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. నిన్న చూసుకున్నట్టయితే అటు గరిష్ట ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలకు చేరుకున్నాయి. రాబోయే రోజుల్లో ఈ ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనం ఈ యొక్క వేసవికాలం ఆల్మోస్ట్ మొదటి వారంలో మనం ఉన్నాము. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఉత్తర తెలంగాణలో కొంచెం ఈ యొక్క నిన్న చూసుకున్నట్లయితే అధిక భూ ఉపరితలం అనేది వేడిమి వాతావరణం అనేది కూడా నమోదవడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఖమ్మంలో 39.7 వరకు కూడా గరిష్ట ఉష్ణోగ్రతలు అనేవి అధికంగా నమోదవడం కూడా జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే కొన్ని చోట్ల కూడా చూసుకున్నట్లయితే 38 నుంచి 39 వరకు కూడా ఈ యొక్క గరిష్ట ఉష్ణోగ్రతలు అనేవి నమోదవడం జరుగుతుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే రానున్న 2 రోజులు కూడా స్వల్పంగా ఈ యొక్క గరిష్ట ఉష్ణోగ్రతలు అనేవి తగ్గుముఖం బట్టి క్రమేపీ పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నిన్న కనుక చూసుకున్నట్లయితే హైదరాబాద్ సిటీలోనే మనకి 37.2 వరకు కూడా నమోదైనటువంటి గరిష్ట ఉష్ణోగ్రతలు ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే మధ్యాహ్నం లోపు 35.2 వరకు కూడా, అంటే 2 డిగ్రీల డ్రాప్ అనేది కూడా కనిపించింది. ఈ రోజు రేపు కూడా కొంచెం స్వల్పంగా తగ్గినప్పటికీ రానున్న రోజుల్లో క్రమేపీ ఈ యొక్క తీవ్రత అనేది పుంజుకునే అవకాశం కనిపిస్తుంది.
మార్చి ప్రథమార్థంలోనే 40 డిగ్రీల మేర గరిష్ట ఉష్ణోగ్రత నమోదవుతుంటే అటు ఏప్రిల్ మే మాసంలో వీటి తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఎండ వేడిమి అనేది తొందరగా వచ్చిందనే ఒక విధంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క వాల్యూస్లో కనుక చూసుకున్నట్లయితే గరిష్ట ఉష్ణోగ్రతల్లో సాధారణ స్థాయి కంటే 1-2 డిగ్రీలు అధికంగా ఉన్నప్పటికీ కూడా పెద్దగా మార్పు అనేది ఉండే అవకాశం అయితే లేదు. 40 నుంచి మార్చిలోనే 40 దాకా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. క్రమేపీ చివరి 2 వారాలు కూడా కొంచెం ఈ యొక్క ఎండ తీవ్రత అనేది కొంచెం అధికంగా అయితే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
గరిష్ట ఉష్ణోగ్రతలు ఏ జిల్లాలపైన అధికంగా నమోదవుతూ వస్తున్నాయి అంటారు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క దక్షిణ జిల్లాలు అలాగే ఉత్తర జిల్లాల మీద కూడా ఈ యొక్క మేము ఎల్లో కలర్ వార్నింగ్స్ అనేవి జారీ చేయడం జరిగింది. చూసుకున్నట్లయితే నారాయణపేట్, జోగులాంబ గద్వాల్, మహబూబ్ నగర్, అలాగే వనపర్తి, నాగర్ కర్నూలు యొక్క జిల్లాలకు ఎల్లో కలర్ వార్నింగ్ కూడా జారీ చేయడం జరిగింది. ఇంచుమించు మా ఎస్టిమేషన్ కూడా 36 నుంచి 40 డిగ్రీల వరకు కూడా ఒక ఎస్టిమేట్ కూడా చేయడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే ఉత్తర జిల్లాలుగా ఉన్న తూర్పు జిల్లాలుగా ఉన్నటువంటి ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, అలాగే ఖమ్మం ఈ యొక్క జిల్లాలకు కూడా సుమారు 36 నుంచి 40 డిగ్రీల వరకు ఈ యొక్క గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అంటే మార్చిలో 3 నుంచి 5 రోజుల పాటు వడగాల్పుల తీవ్రత ఉండే అవకాశం ఉందని చెప్పారు. అంటే ఏ తేదీల్లో ఉండే అవకాశం ఉందంటారు?
చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ ఎండ వేడిమి అనేది రానున్న రోజుల్లో <clears throat> ఎక్కువ అధికంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. రానున్న ఈ యొక్క నెల మార్చి చివరి 2 వారాల్లో కొంచెం ఎండ తీవ్రత అనేది అధికంగా ఉండడంతో పాటు ఉక్కబోత వాతావరణం, అలాగే అసౌకర్యమైనటువంటి వాతావరణం కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది.
అంటే ఈ ఏదైతే వడగాల్పు తీవ్రత ఉంటుందని చెప్తున్నారో ఆ వడగాల్పు తీవ్రత ఏ సమయంలో ఉంటుంది, గరిష్ట ఉష్ణోగ్రత కూడా ఏ సమయంలో నమోదవుతుంటాయి అంటారు ఎక్కువగా?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే రానున్న 2 రోజులు కూడా ఈ యొక్క ఉష్ణ తీవ్రత అనేది సాధారణ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా క్రమేపీ సాధారణ స్థాయి నుంచి నెమ్మది నెమ్మదిగా పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. చివరి 2 వారాలు కూడా ఈ యొక్క గరిష్ట ఉష్ణోగ్రతలు అనేవి సాధారణ కంటే కూడా 1 నుంచి 2 డిగ్రీలు అధికంగాను, కొన్నిసార్లు హెచ్చరికలు జారీ చేసే అంత తీవ్ర స్థాయిలో కూడా ఉండే అవకాశం అయితే చివరి 2 వారాల్లో కనిపిస్తుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే అధిక ఉష్ణోగ్రతలు అనేవి మధ్యాహ్నం చూసుకున్నట్లయితే 11:30 నుంచి మధ్యాహ్నం 2, 3:30 వరకు కూడా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే నిన్నటితో పోలిస్తే ఈరోజు ఉష్ణోగ్రతలు తగ్గాయా, పెరిగాయా? ఈరోజు ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదయ్యాయి అంటారు?
ముఖ్యంగా ఈరోజు కనుక చూసుకున్నట్లయితే హైదరాబాద్లోనే చూసుకున్నట్లయితే నిన్నటి కనుక చూసుకున్నట్లయితే గరిష్ట ఉష్ణోగ్రతలు 37.2 వరకు కూడా నమోదైనటువంటి ఉష్ణోగ్రతలు ఈరోజు 35.2 వరకు కూడా నమోదవడం జరిగింది. అంటే స్వల్ప 2 డిగ్రీలు స్వల్పంగా తగ్గిందనే చెప్పుకోవచ్చు. కొన్ని చోట్ల కూడా స్వల్పంగా తగ్గినప్పటికీ కూడా ఈరోజు రేపు కూడా ఈ యొక్క స్వల్పంగా తగ్గే అంచనాలు కనిపిస్తున్నాయి. తర్వాత క్రమేపీ పుంజుకునే అవకాశం కూడా కనిపిస్తుంది.
అంటే ఈరోజు రేపు ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పడడానికి గల కారణాలు ఏమై ఉంటాయి అంటారు?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్రం మీద వీస్తున్నటువంటి ఉత్తర గాలులు, అలాగే ఈశాన్య దిశ నుంచి వచ్చేటువంటి గాలుల వల్ల కూడా మనకి కొంచెం ఈ యొక్క వేడిమి వాతావరణం నుంచి కొంచెం ఉపశమనం పొందామని చెప్పుకోవచ్చు. రానున్న ఈ 2 రోజులు మినహా క్రమేపీ ఈ యొక్క ఉష్ణ తీవ్రత అనేది పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ ధర్మరాజు గారు చెప్తుంది. రాష్ట్రంలో 40 డిగ్రీల మేర గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదు అవుతూ వస్తున్నాయని, మార్చి చివరి వరకు కూడా 40 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదు అవుతాయని కూడా చెప్తున్నారు. అయితే ఈరోజు రేపు మాత్రం గరిష్ట ఉష్ణోగ్రతలు 1 నుంచి 2 డిగ్రీల మేర తక్కువగా నమోదవుతున్నాయని కూడా చెప్తా ఉన్నారు.